హైదరాబాద్ మహానగర విస్తరణ దృష్ట్యా బహుళ ప్రయోజనాల కోసం హైడ్రాను ఏర్పాటు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. భాగ్యనగర వాసుల ఇబ్బందులను శాశ్వతంగా దూరం చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు అసెంబ్లీలో ప్రకటించారు. పార్టీల పరంగా భిన్నాభిప్రాయాలున్న చంద్రబాబు, వైఎస్ హయాంలో హైదరాబాద్ సమగ్రాభివృద్ధి జరిగిందని, ప్రస్తుత ప్రజాప్రభుత్వం అదే తరహాలో దృష్టి సారించిందని తెలిపారు.
హైదరాబాద్ నగరాభివృద్ధి, హైడ్రాలపై శాసనసభలో జరిగిన స్వల్పకాలిక చర్చకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలువురు సభ్యులు లేవనెత్తిన అంశాల్ని ప్రస్తావిస్తూ సమాధానమిచ్చారు. హైదరాబాద్ రాబోయే వందేళ్ల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని హైడ్రాను ఏర్పాటు చేస్తున్నట్లు సీఎం వెల్లడించారు. నగరంలో సమస్యల శాశ్వత పరిష్కారానికే హైడ్రా సంజీవనిలా పనిచేస్తుందన్నారు. కబ్జాదారుల పీచమణిచేలా ఉక్కుపాదం మోపుతుందని సూచనప్రాయంగా పేర్కొన్నారు.
సమాజానికి ఒక విస్తృతమైన సేవలను అందించడానికి ఈ రోజు హైడ్రా తీసుకొచ్చింది. హైడ్రాని ఐజీ కాడర్ ఆఫీసర్ అప్గ్రేడ్ చేసి ఈ రోజు హైదరాబాద్ నగరాన్ని ఈ ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న కోర్ అర్బన్ రీజియన్ని 12 జోన్లుగా విడగొట్టి 12 స్థాయి కలిగిన అధికారులను నియమించి కంప్లీట్గా ఈ కబ్జాదారులను, ఈ అడ్డగోలుగా వ్యవహారాలు చేసే వాళ్ళని నియంత్రించడం కోసం ఇవాళ ఒక మంచి ఉద్దేశంతో ఈ చట్టం తీసుకొచ్చినాం అధ్యక్ష. హౌస్ నెంబర్స్ను కూడా స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
హైదరాబాద్ నగరవాసుల దాహార్తిని తీర్చేందుకు చేపట్టిన తాగునీటి ప్రాజెక్టులన్నీ కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలో చేసినవేనని సీఎం స్పష్టం చేశారు. భాగ్యనగరంలో 10 లక్షల లీటర్ల సామర్థ్యంతో ఇంకుడు గుంతలు తవ్వించనున్నట్లు తెలిపారు. నేతలు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసేలా మాట్లాడుతున్నారని రేవంత్ రెడ్డి ఆక్షేపించారు. 55 కిలోమీటర్ల Musi river front development project అంచనాలు పెంచినట్లు కేటీఆర్ ఆరోపించడం సరికాదన్నారు. నిపుణుల సూచనలు పట్టించుకోకుండా నాటి ప్రభుత్వం నిర్మించిన కాళేశ్వరం కూలిపోయిందని విమర్శించారు.
హైదరాబాద్ నగరం బ్రాండ్ దెబ్బతీయడానికి కొంతమంది అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు అధ్యక్ష. రోడ్డు మీద తెరిచిన ఏ పాండబ్బాలైనా పోయి మీరు పైసలు ఇస్తే గంజాయి పొట్లం కొనుక్కునే పరిస్థితి ఉండే అధ్యక్ష. ఇవాళ ఎవరికన్నా దమ్ముందా అధ్యక్ష గంజాయి అమ్మేంత? తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో ఎవరినైనా రమ్మని అధ్యక్ష. ప్రాజెక్టే లేకుండా ఫస్ట్ 50 అన్నారు, తర్వాత 70 అన్నారు, తర్వాత 1,50,000 కోట్లు అన్నారు. మీరు జుర్రేస్తారా, మొత్తం ఏటీఎం చేసుకుంటారా అని నేను తమరి ద్వారా ఆయనకు చెప్పదలుచుకున్నా. అయ్యా, కాళేశ్వరం కడితిరి, కట్టింది కూలిపాయ, 1,00,000 కోట్లు మింగితిరి. ఇప్పటికి కూడా కాళేశ్వరానికి డిపిఆర్ లేదు అధ్యక్ష. పనే మొదలు పెట్టక ముందు మీరు డిపిఆర్దే డిపిఆర్దే అంటే ఎందుకు? ఏ కాంట్రాక్టర్లు ఎవరు వస్తున్నారో కనుక్కొని దాంట్లో కమిషన్లు కొట్టాలనా? అందుకే మేము 80,000 పుస్తకాలు చదివినామని అతి తెలివితేటలు ఈ ప్రభుత్వం ప్రదర్శించదలుచుకోలేదు. ఏ పని ఎవడు చేయాలనో వాడే చేయాలా, అట్లాంటి తప్పులు మేము చేయదలుచుకోలేదు. రాబోయే 5 సంవత్సరాలలో ఈ హైదరాబాదు నగరాన్ని అభివృద్ధి చేయడానికి 1,50,000 కోట్ల రూపాయలతోని మేము అంచనాలను ప్రతిపాదిస్తున్నాము. రీజనల్ రింగ్ రోడ్కే దాదాపుగా 35,000 కోట్లు అవుతాయి అధ్యక్ష. మెట్రో రైలు విస్తరించడానికి 24,000 కోట్ల రూపాయలు అవుతుంది అధ్యక్ష. నగరానికి అవసరమైన తాగునీళ్లు తీసుకురావడానికి మనకు 2,000 కోట్లు అవుతుంది అధ్యక్ష. గోదావరి జలాల నుంచి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కు నీళ్లు తీసుకురావాలంటే ఒక 7-8 వేల కోట్ల రూపాయలు అవుతుంది అధ్యక్ష. ఇవన్నీ కాంక్రీట్ ప్రపోజల్స్ అధ్యక్ష.
రాష్ట్రాభివృద్ధికి కలిసి పనిచేద్దామని కోరితే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ముందుకు రాలేదని ఆందోళన వ్యక్తం చేశారు. బీజేపీ ఎమ్మెల్యేలంతా కలిసొస్తే కేంద్రం నుంచి నిధులు, అనుమతుల కోసం ఉమ్మడిగా ప్రయత్నిద్దామని కోరారు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సంపత్ కుమార్ గారు సభ్యత్వాలు ఎట్లా రద్దు అయిపోయినా మీరు చూసారు కదా అధ్యక్ష. ఆ పని చేయలేమా? ఏముంది అల్లరి చేస్తే ఒక అర డజన్ మందిని రద్దు చేసినాం అనుకో అధ్యక్ష, బుద్ధి వస్తుంది. కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి అయినప్పుడు మీరు సెక్రటేరియట్కు రాండి, నేను నా మంత్రులందరినీ పిలిపిస్తా, నేను మళ్ళీ చెప్తా అన్నాడు. ఇంతవరకు మళ్ళీ చెప్పలేదు. వరదలు వచ్చినప్పుడు రూపాయి వేయలేదు కిషన్ రెడ్డి గారు. చివరికి ముఖ్యమంత్రిగా నేను ముందుకొచ్చి కలుద్దాం, కలిసి పనిచేద్దామని నేను ప్రతిపాదిస్తే కూడా ఎందుకో మరి వెనక్కి తిరిగి చూడలేదు. బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని, మీ ఎమ్మెల్యేలు అందరు రాండి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టుకోవడానికైనా, అనుమతులు తెచ్చుకోవడానికైనా నిస్సందేహంగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే సోదరులని తప్పకుండా అడుగుతాం.
పార్టీలకు అతీతంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను మరింత పెంచేలా 1.5 లక్షల కోట్లతో అద్భుతంగా అభివృద్ధి చేసుకుందామని పిలుపునిచ్చారు.